స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలి. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్. ప్లాస్టిక్ రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు సహకరించండి. జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రజలందరూ భాగస్వాములై పరిశుభ్రమైన రాష్ట్ర నిర్మాణానికి కృషి చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పిలుపునిచ్చారు. శనివారం నంద్యాల పట్టణంలోని చిన్న చెరువు కట్ట వద్ద స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జెండా ఊపి ప్రారంభించారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర జిల్లా ఇన్ఛార్జ్ స్పెషల్ అధికారి జె శ్రీనివాస్, ఎమ్మెల్సీ ఇసాక్ బాషా, జిల్లా collector G Rajakumari, joint collector C Vishnucharan, municipal chairperson Mabunnisa తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ మాట్లాడుతూ ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరినీ భాగస్వామ్యం చేయడంతో పాటు ప్రతి ప్రాంతాన్ని పరిశుభ్రంగా ఉంచే విధంగా చర్యలు తీసుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నట్లు సిఎస్ తెలిపారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో చెత్త చెదరం తొలగింపు, ప్లాస్టిక్ పేపర్లను తొలగించడం తదితర రకరకాల పరిశుభ్రత పనులు చేపట్టి స్వచ్ఛ ప్రదేశాలుగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. ఇందులో భాగంగానే చిన్న చెరువు కట్టపై ఉన్న చెత్త చెదారాలను తొలగించడంతో పాటు వాకింగ్ ట్రాక్ ను మెరుగులు దిద్ది అందుబాటులోకి తీసుకొచ్చినట్లు వివరించారు.
ఈరోజు ఈ నంద్యాల పట్టణంలో ఈ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని మనం ఏదైతే ప్రతి నెల మూడవ శనివారం నిర్వహించుకుంటున్నామో ఆ కార్యక్రమాల్లో ఈరోజు నేను కూడా భాగస్వామ్యం అవ్వడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ప్రతిష్టాత్మకంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక స్వచ్ఛమైన రాష్ట్రంగా, ఒక పరిశుభ్రమైన రాష్ట్రంగా తీర్చిదిద్దడంలో భాగంగా ప్రజల భాగస్వామ్యంతో ప్రజలందరినీ కూడా భాగస్వామ్యం చేస్తూ ఏదైతే ఈ పరిశుభ్రత గురించి అందరిలో ఒక అవేర్నెస్ తీసుకురావడము, రకరకాల కార్యక్రమాలు టేకప్ చేయడము ఇవన్నీ చేస్తున్నాం. ఈరోజు ఈ పట్టణంలో మరి ఏదైతే ఈ ట్యాంక్ బండ్ ఉందో ఈ ట్యాంక్ బండ్ను సుందరంగా తీర్చిదిద్ది ప్రజలందరికీ బాగా ఉపయోగపడే విధంగా ఒక మంచి వాకింగ్ ట్రాక్ ఇవన్నీ వచ్చే విధంగా ప్లాన్ చేస్తూ కలెక్టర్ గారు ఒక ప్రోగ్రాం చేశారు. అందులో నేను కూడా మరి నివాస్ గారు ఈ జిల్లాకి రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ గారు, ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్ నివాస్ గారు కూడా వచ్చారు. సో మన అందరి ఉద్దేశం, అలాగే లోకల్ ఎమ్మెల్సీ గారు ఉన్నారు, చైర్పర్సన్ గారు ఉన్నారు, అలాగే రిప్రజెంటేటివ్ ఫ్రమ్ the minister గారు కూడా ఉన్నారు. మా అందరి ఉద్దేశము ప్రజల్ని భాగస్వామ్యులను చేసి వీలైనంత వరకు మనం ముందు పరిశుభ్రంగా ఉండాలి, మన ఆలోచనలు పరిశుభ్రంగా ఉండాలి, మన పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలి, మనం పనిచేసే ప్లేస్ పరిశుభ్రంగా ఉండాలి. ఇవన్నీ ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉంటాయో అప్పుడు ఆటోమేటిక్గా మన ఇల్లు పరిశుభ్రంగా ఉంటే మన వీధి పరిశుభ్రంగా ఉంటుంది, మన వీధి పరిశుభ్రంగా ఉంటే గ్రామం, మన పట్టణం, మన వార్డు, మన రాష్ట్రం కూడా పరిశుభ్రంగా ఉంటుంది. మనకు పర్సనల్ హైజీన్తో పాటు ఈవెన్ మంచి పరిశుభ్రమైన ఆలోచనలు కూడా మనలో పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ప్రజలను జాగృతం చేసేందుకు, మోటివేట్ చేసేందుకు ఈ రకమైన కార్యక్రమాలు చేపట్టారు. జిల్లా కలెక్టర్ గారు గత 2 నెలలు ఏ కార్యక్రమాలు చేశారో చెప్పారు. ఇది ఇంకొకటి కూడా మనం ఏం చేస్తున్నామంటే ఏదో ఊరికే క్లీన్ అండ్ క్లీన్లీనెస్సే కాకుండా రకరకాల కార్యక్రమాలు తీసుకొని ప్రతి నెల ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఆ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. ఇప్పుడు ఈ నెల మనం తీసుకున్న కార్యక్రమం ఏమంటే ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయడం, అలాగే వీలైనంత వరకు రీయూజ్ చేసుకుంటూ రీసైకిల్ చేసుకుంటూ వెల్త్ క్రియేట్ చేసుకోవడం అనేది ఒక కార్యక్రమం కింద తీసుకోవడం జరిగింది. అది కూడా మరి రాష్ట్రం అంతా కూడా అన్ని గ్రామాల్లో, అన్ని హ్యాబిటేషన్స్లో, అన్ని వార్డ్స్లో కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ జిల్లాలో కూడా అన్ని హ్యాబిటేషన్స్లో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగస్వాములు కావాలని మరి నేను నివాస్ గారు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మా అందరి కోరిక ఒకటే, మనం అందరం కలిసి ఇప్పుడు ఏదైతే ప్రతిజ్ఞ తీసుకున్నామో రాష్ట్రాన్ని పరిశుభ్రమైన రాష్ట్రంగా తీర్చిదిద్దుదామని, దానికి మనం వేస్తున్న ఈ అడుగులు మరింత వడివడిగా ముందుకు వెళ్ళి అతి త్వరలోనే రాష్ట్రం పరిశుభ్రమైన రాష్ట్రంగా కావడానికి మా అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.